ఇప్పటికే మా రైతుల కళ్ళలో మట్టి కొట్టినవు, పంటలు పండకుండా చేసినావు, వ్యవసాయ రంగాన్ని కుదేలు చేసినావు. చేతకాక చేవ లేక ఇట్లాంటి చిల్లర పని చేస్తున్నట్టుగా భావిస్తుంది కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు. ఇప్పటికైనా తెలంగాణ ప్రజానికానికి క్షమాపణ చెప్పి నేను డిమాండ్ చేస్తున్నట్టుగా తక్షణమే వడ్ల కొనుగోలు సెంటర్లు ఓపెన్ చేయాలని, లేదా నీకు చేవ లేకపోతే సత్తా లేకపోతే తప్పుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. ముఖ్యమంత్రి గారు తక్షణమే మా మీద కోపం ఉంటే చూసుకో, కానీ మా రైతుల జీవితాలతో చెలగాట మాడకు సుమా. ఇప్పటికే మా రైతుల కళ్ళలో మట్టి కొట్టినవు, పంటలు పండకుండా చేసినావు, వ్యవసాయ రంగాన్ని కుదేలు చేసినావు. రేపు ఎప్పుడు వర్షాలు పడితే పడవో మనకు తెలియదు. కరువు వచ్చినప్పుడు నువ్వు ఎట్లా పండి నువ్వేం భగీరథులు కాదు నీళ్ళు తెచ్చి ఇవ్వడానికి. కాబట్టి ముఖ్యమంత్రిగా ఇవాళ వెంటనే కొనుగోలు ప్రారంభించాలని, లేకపోతే నాకు చేతనైతే లేదు, తెలంగాణ ప్రజానికానికి క్షమాపణ చెప్పి మీరు నాకు అధికారం ఇచ్చింది కానీ నాకు చేతనైతే లేదు, నేను తప్పుకుంటా అని చెప్పి తప్పుకోవాలి తప్ప మీరు ఘర్షణ సృష్టించి ప్రజల మధ్య చిచ్చు పెట్టి ఇవాళ దాడులు చేయించి అల్లకల్లోలం చేసేటువంటి అధికారం నీకు లేదు. ప్రజల ప్రాణాన్ని ప్రజలని కాపాడాల్సిన కనీస కర్తవ్యం ఉంటుంది, లా అండ్ ఆర్డర్ కాపాడాల్సిన కర్తవ్యం నీ మీద ఉంటుంది. చేతకాక చేవ లేక ఇట్లాంటి చిల్లర పని చేస్తున్నట్టుగా భావిస్తుంది కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు. ఇప్పటికైనా నేను డిమాండ్ చేస్తున్నట్టుగా తక్షణమే వడ్ల కొనుగోలు సెంటర్లు ఓపెన్ చేయాలని, లేదా నీకు చేవ లేకపోతే సత్తా లేకపోతే తప్పుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను.